నమస్తే, Elite Media Telugu News ఛానల్కి స్వాగతం. తెలుగు నటుడు, రాజకీయాల్లో పెను మార్పులకు శ్రీకారం చుట్టిన నాయకుడు, తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి ntr vardhanti సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మరి మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఒకవైపు రక్తదానం చేస్తూనే మరొక వైపు వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చి ఉచితంగా మందుల పంపిణీ చేశారు. ఆ కార్యక్రమాన్ని ఒకసారి చూద్దాం. ntr vardhanti సందర్భంగా ప్రత్యేకంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడుతూ బక్క నరసింహులు మనతో పాటు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్, ఎవ్రీ బర్త్డే కావచ్చు, ఎన్టీఆర్ గారిది లేదా వర్ధంతి కావచ్చు, ఎప్పుడైనా కూడా బ్లడ్ డొనేషన్ ప్రత్యేకంగా చేపడుతున్నారు. అసలు ఈ కార్యక్రమం వెనుకున్న ఆంతర్యం ఏంటి?
మొట్టమొదటిసారిగా బ్లడ్ డొనేషన్ క్యాంపు గౌరవ ముఖ్యమంత్రి, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల బర్త్డే సందర్భంగా ఇది ప్రారంభించబడింది. అంటే మనమందరం కూడా అన్నదానం, కన్యాదానం, భూదానం, గోదానం, వస్త్రదానం, విద్యాదానం చేస్తాం. అయితే ఒక ప్రాణ రక్షణ కొరకు ఇది అత్యంత అవసరమైనటువంటిది. కాబట్టి ఇప్పుడు మేడం మేనేజింగ్ ట్రస్టీ గౌరవనీయులు భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ట్రస్టులో మరి ప్రతి సంవత్సరం అంటే ఎన్టీఆర్ జయంతి కానీ వర్ధంతి కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి బర్త్డే తప్పనిసరిగా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించబడుతుంది. అదే ఆనవాయితీలో ఈరోజు కూడా జరిగింది. మరి ఎన్టీఆర్ గారు ఆయన మానవ సేవయే ఒక యోగముగా ఎంచి ప్రాంతాలకు, కులాలకు, మతాలకు అతీతంగా పనిచేసినటువంటి మహనీయుడు. ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో పోటీ చేసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఎన్టీ రామారావు గారు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో నల్గొండ జిల్లా నుంచి సుమారు ముప్పై ఎనిమిది వేల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. నల్గొండ యొక్క ప్రత్యేకత ఏంటంటే అది పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు భూమి కోసం, భుక్తి కోసం, ముక్తి కోసం పోరాటం చేసిన ప్రాంతం.
అలాంటి ప్రాంతంలో కూడా అత్యధిక మెజారిటీతో ప్రజల ఆశీర్వచనంతో మరి ఆయన గెలుపొందడం జరిగింది. కాబట్టి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్టీఆర్ ఆశయ సాధనకు మరి కలకాలం ఈ కృషి జరుగుతూనే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కూడా ఈనాడు ఒక లక్ష అరవై వేల సభ్యత్వం కొనసాగుతుంది, ముప్పై ఒకటి వరకు ఇంకా కొనసాగుతుంది. కాబట్టి ప్రజలు మరి ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద ఆసక్తి ఉన్నది. ఎప్పుడైనా అధికారంలోనికి వస్తే న్యాయం ధర్మం నిలబడుతుంది అనేది ప్రజల ఆకాంక్ష. ఆ విధంగా మరి పెద్దల ఆశీర్వాదం, యువకుల తోడ్పాటు, ఆ విధంగా ఈ పార్టీని ముందుకు పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం.
రాబోయే సంస్థ కనుక అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బి టీడీపీ పోటీ చేయగలుగుతుందా, ఏ విధంగా ఉండబోతుంది, వాటిపైన దృష్టి పెట్టారు?
అంటే ఇప్పుడు మేము పొలిటికల్గా గ్రామ కమిటీ, ఇప్పుడు సభ్యత్వం పూర్తి అయిన తర్వాత గ్రామ కమిటీ, మండల కమిటీ, పార్లమెంట్ కమిటీలు అయిన తర్వాత ఈ రాష్ట్ర కమిటీ జాతీయ అధ్యక్షుల వారు వేస్తారు. ఈ ఎన్నికల్లో పాల్గొనడమా పాల్గొనకపోవడమా అనేది అది జాతీయ అధ్యక్షుల వారి నిర్ణయం. నేను అనుకుంటే తప్పకుండా మరి ఇంతమంది ఇప్పటికే రేపు ముప్పై ఒకటి వరకు ఎంత అవుతుందో, ఇప్పటికే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ సభ్యత్వం అయిందంటే మరి అక్కడక్కడ మనం బలం ఉన్న చోట తప్పకుండా పెద్ద ఆయన అనుమతి తీసుకొని నిలబడతాం.
Sir thank you so much, thank you. మొత్తంగా రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా టీడీపీకి పూర్వ వైభవం వస్తుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే సభ్యత్వ నమోదు కార్యక్రమం అయితే జోరుగా కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో టీడీపీ బలంగా ఉన్న ప్రాంతాలు ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేస్తాము, పార్టీకి తిరిగి తెలంగాణ ప్రాంతంలో పూర్వ వైభవం తీసుకొస్తామంటున్నారు.
నేను వంచ శ్రీనివాస్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంట్ కన్వీనర్ని. ఈరోజు రక్తదాన శిబిరం ఉన్నది కాబట్టి కరీంనగర్ నుండి రక్తం ఇవ్వడానికి, బ్లడ్ డొనేట్ చేయడానికి కరీంనగర్ నుండి మా పిల్లలతోని పాటుగా, మా కార్యకర్తలతోని పాటుగా, నాయకులతోని పాటుగా కరీంనగర్ నుండి కార్యాలయానికి రావడం జరిగింది. ఇది ఎవ్రీ వర్ధంతి కానీ, ntr vardhanti కానివ్వండి, జయంతి కానివ్వండి, బాబు గారి పుట్టినరోజు కానివ్వండి, మేము ఖచ్చితంగా బ్లడ్ డొనేట్ చేస్తూనే ఉన్నాం ప్రతిసారి. ఇది మంచి కార్యక్రమం. ఎందుకనంటే ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి రక్తదానం చాలా అవసరం, రక్తం అవసరం. ఒక ప్రాణం నిలబడాలి అని అంటే రక్తం అవసరం కాబట్టి ఖచ్చితంగా దీని మీద మా జాతీయ అధ్యక్షుల వారు ఖచ్చితంగా ఒక వాళ్ళకు ఒక ఒపీనియన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి పెద్ద ఎత్తున కూడా మంచి స్పందన వస్తుంది మాకు, కార్యకర్తలలో కానివ్వండి, నాయకులలో కానివ్వండి, మేము చేస్తూనే ఉన్నాం కాబట్టి. ఇప్పుడు నేను కరీంనగర్కి వెళ్ళి ఇక్కడికి వచ్చినా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దేని కొరకు వచ్చినాం అనేది మీకు అందరికీ అర్థమవుతుంది. నేను వంచ శ్రీనివాస్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంటు మొన్నటి వరకు అధ్యక్షునిగా పనిచేసిన, ఇప్పుడు కన్వీనర్గా చేస్తూ ఉన్నా.
సభ్యత్వాల కొరకు కన్వీనర్ అనేది వేస్తారు, మాకు హడ కమిటీ కన్వీనర్ వేస్తారు. మా పార్లమెంట్ పరిధిలో కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు, సభ్యత్వాలు జరుగుతున్నాయి. ఇప్పటికి దాదాపుగా ఒక లక్ష అరవై వేల పైన తెలంగాణలో జరిగినాయి. దీన్ని రెండు లక్షల వరకు అవుతుంది అని అనుకుంటున్నాం ఈ ముప్పై ఒకటి వరకు. ఇది అయిపోయిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్ళాలనేది జాతీయ అధ్యక్షుల వారు రాష్ట్ర కమిటీని వేసిన తర్వాత మండల కమిటీ, పట్టణ కమిటీ, నగర కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ వేస్తారు. వేసిన తర్వాత ఇంకా బలోపేతం అవుతుందని మేము అనుకుంటున్నాం పార్టీ.
నా పేరు మాచర్ల ప్రతిభ, నేను స్టేట్ నాయకురాల్ని, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ నాది. ఈరోజు అన్నగారి వర్ధంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్, మరి ఇంత పెద్ద ఆయురారోగ్య కార్యక్రమము అన్నగారి పేరు మీద జరుగుతుంది. మరి బ్లడ్ డొనేషన్ చాలా అవసరము, చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ వృద్ధులకు కానీ చాలా అవసరము. ఇంత మంచి అవకాశాన్ని బసవతారకం మరి అమ్మ భువనేశ్వరి ఒక ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మేము ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా, కొంచెం బాధ ఉన్నా, అన్నగారు మాలో లేరని బాధ ఉన్నా కానీ ఉత్సాహంగా మేము ముందుకొచ్చి మరి బ్లడ్ డొనేషన్ కానీ ఐ డొనేషన్ కానీ ఇవ్వడానికి మేము తరలి తరలి వస్తున్నారు. మరి చూడండి, కోటిన్నర దాటిపోయింది మా సభ్యత్వాలు. మరి తెలంగాణలో కూడా చాలా బ్రహ్మాండంగా సభ్యత్వాలు నమోదవుతున్నాయి. అంటే ప్రజలలో అవగాహన అనేది ఎప్పటికీ కూడా కష్టపడే వాళ్ళు ఆకాశంలో సగమైన అధికారంలో సగం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ, అన్నగారు ఎన్టీఆర్ గారు. మరి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు, ఆయన కృషి, ఆయన సంపద, ఎంత దుష్టశక్తులు ఆయనను ఆహరించినా ఆయన లేచాడు, భయపడడు. మరి మా లోకేష్ బాబు కానీ, మా బాలయ్య బాబు గారు కానీ, మరి పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా మేము జెండాలు మోసి మా మా ఒక్క పండగలాగా మేము మా పార్టీని మేము ఇంత చక్కగా నిలబెట్టుకోవడం జరుగుతుంది. ఇలా బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి మరి ఇలా అన్నగారి వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వచ్చి మేము ఉత్సాహంగా మేము పాల్గొంటున్నామంటే మాకు ఇది ఆ దేవుడిచ్చిన వరము. కానీ బాధ ఉంది, సంతోషం కూడా ఉంది. మాకు మాట్లాడడానికి ఇచ్చే అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు చరణ్ తేజ, మాది ప్రాపర్ కర్నూలు, కానీ ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తున్నా. ఇది ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళకి ఈరోజు బ్లడ్ డొనేట్ చేసాం, ntr vardhanti కాబట్టి. ఇక మాది మా నాన్నగారు ఫస్ట్ నుంచి టీడీపీలోనే ఉండి, మరి ఆయన కూడా టీడీపీలో ఉండేవారు. మొన్న ఎలక్షన్స్ టైంలో ఆయన పాస్ అవుట్ అయ్యారు. ఆయన ఇదైన తర్వాత ఇంకా ఇప్పుడు ఊరికి వెళ్ళడానికి వీలు కావట్లేదు ఆఫీస్ వర్క్స్ వల్ల. ఏదో ఇక్కడ కొద్దిగా చేసేనైనా ఒక కాంట్రిబ్యూషన్ టైప్లో ఉంటుంది అనేసి చేస్తాను. Thank you.
ఎలా తెలుసు ఎన్టీఆర్ గురించి మీకు ఏం తెలుసు?
ఎన్టీఆర్ అంటే అంటే హీఈస్ అ బ్రాండ్ లైక్ అన్నిటికీ సినిమా సినీ రంగమైనా నా రాజకీయాల్లో అయినా కానీ ఆయన ఒక ఒక చిరస్థాయిగా నిల్- నిలిచిపోయిన వ్యక్తి. వాళ్ళు వారి గురించి మాట్లాడేంత ఏజ్ కాదు మనము, వాళ్ళంత గొప్పవాళ్ళం, వాళ్ళ గురించి చెప్పేంత గొప్పవాళ్ళం కాదు. ఎన్టీఆర్ని ప్రతి విషయంలో స్ఫూర్తిగా తీసుకోమని చెప్పేవారు. ఆయన ఎక్కడో నిమ్మకూరు లాంటి చిన్న విలేజ్ నుంచి సినీ ఇండస్ట్రీకి మెడ్రాస్కి వచ్చేసి ఆయన డెవలప్ అయిన విధానం, తెలుగు వాళ్ళ వాళ్ళ ఖ్యాతిని ఢిల్లీ స్థాయిలో లో చూపించిన దాన్ని బట్టి మనం కూడా ఎక్కడ నథింగ్ నుంచి ఎవ్రీథింగ్లా డెవలప్ అవ్వాలనేసి మా నాన్న మాకు చెప్పేవారు చిన్నగా ఉన్నప్పటి నుంచి.
ఇక్కడున్న ప్రతి ఒక్కరిలో కన్నా ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడే అర్హత నాకు ఎక్కువ ఉందనుకుంటున్నాను. ఆయన ఆయన అభిమానిని నేను. కానీ అట్ the same time రాజకీయ రంగ ప్రవేశం ఆయన పార్టీతో చేసిన వాళ్ళల్లో మొదటి దాన్ని కూడా నేను హైదరాబాద్ నగరం నుంచి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అన్న పదాన్ని కూడా మహిళలకి మంచి గౌరవం ఇస్తున్నానని చెప్పి నా చేత అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది, ఉదయ రేఖలు ఇంకా ప్రజలకు అందలేదు, బాలబానుడై మా ఎన్టీఆర్ మీ ముందుకు వస్తున్నారు తెలుగుదేశంతో అంటూ మొదటి సమావేశాన్ని నేను ప్రారంభించడం జరిగింది. ఎన్టీఆర్ అంటేనే ఒక అపూర్వం. ఎన్టీఆర్ ఒక యుగ పురుషుడు. ఆయన నవ్వు కానీ, ఆయన హావభావాలు కానీ, ఆయన వ్యక్తిత్వం కానీ నా భూతో నా భవిష్యత్. ఎందువల్లంటే అవినీతి అంటకుండా, స్వార్థం లేకుండా ఒక రాజకీయాలలో ప్రతిభకి పట్టం కట్టాలి, ప్రజా సంక్షేమాన్ని కోరుకునే వ్యక్తులు ప్రజానాయకులు కావాలని. నాయకత్వం అంటే వారసత్వం కాదు, నాయకత్వం అంటే పైనుంచి వచ్చేది కాదు అని చెప్పి మొదటిసారిగా ఫ్యూడల్ వ్యవస్థని బద్దలు కొడుతూ సామాన్య ప్రజల్ని నాయకులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఎన్టీఆర్ది. అందులోంచి వచ్చిన ఒక వ్యక్తినే నేను కూడా. అందువలన చదువుకి, సంస్కారానికి, నాగరికతకి, తెలుగు భాషకి, తెలుగు చలనచిత్ర రంగానికి, ప్రజా సమస్యల కోసం, సంక్షేమ పథకాల కోసం నిరంకుశ నియంతృత్వ విధానమైనటువంటి యూనిటరీ వ్యవస్థలో కూడా ఫెడరల్ వ్యవస్థ ఈ రాజ్యాంగ స్ఫూర్తి స్ఫూర్తి అని చెప్పి రాష్ట్రాలు చక్కగుంటే దేశం చక్కగా ఉంటుంది. దేశం సుభిక్షంగా ఉండాలన్నప్పుడు ప్రతి రాష్ట్రం అభివృద్ధి చెందాలి. భారతదేశాన్ని గుర్తు చేసుకుంటూ తద్వారా రాష్ట్రాల అభివృద్ధి కూడా ఉండాలని కాంక్షించి ఎలుగెత్తి కాన్క్లేవ్ అంటూ పెట్టి అన్ని పార్టీలని ఒక తాటి మీదకు తీసుకొచ్చి స్వయం నిర్ణయాధికారాలతో పాటు ఒక ఏకత్వంలో భిన్నత్వాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని రగల్చిన వ్యక్తి ఎన్టీఆర్ గారు.
హిందూ, ఆయన వేషంలో హిందుత్వం, భాషలో హిందుత్వం, కానీ భావాలలో మానవుడికి కులం లేదు, మతం లేదు, జాతి లేదు, మనమంతా ఒకటేనని సారే జహాసే అచ్చా హిందుస్థాన్ అమారా అంటూ ప్రతి మతాన్ని గురించి ఆలోచిస్తూ మానవత్వాన్ని ముందుకు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. ఇంతకు మించి పదాలు ఆయన గురించి ఉంటాయని నేను అనుకోను. Is an encyclopedia. ఆయన ఒక మాటలో చెప్పాలంటే భారతదేశ అవనిక మీద రాజకీయాలను మలుపు తిప్పిన మహోన్నత దీశాలి. అంతకన్నా గొప్పగా చెప్పాలి అంటే ప్రజల కోసం, కింద అట్టడుగునున్నటువంటి స్థాయిలో ఉన్న ప్రజల కోసం న్యాయాన్ని, సమానత్వాన్ని, సాంఘిక న్యాయత్వాన్ని ఇవ్వాలి అని చెప్పి ఏ పునాదుల మీదైతే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అన్న పునాదులు రాజ్యాంగానికి ఉన్నాయో వాటిని వెలికి తీయటానికి అహర్నిశలు పోరాడిన మహోన్నత వ్యక్తి.
ప్రతి సంవత్సరం నందమూరి తారక రామారావు గారి వర్ధంతప్పుడు మేము ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఈ బ్లడ్ బ్యాంక్ డొనేషన్ అనేది ఈ కార్యక్రమం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే బ్లడ్ బ్యాంక్స్ నాలుగు సిటీలో ఉంది, వైజాగ్, హైదరాబాద్, రాజమండ్రి మరియు తిరుపతిలోను. ఇప్పుడు వరకు బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై వేల మందికి వాళ్ళకి ఎప్పుడు అవసరమైనప్పుడు మా బ్లడ్ బ్యాంక్ ఎప్పుడు రెడీగా సేవలు అందించింది. అట్లానే కాకుండా థాలసీమియా పిల్లలు ఆ ఆ డిజీజ్తో బాధపడుతున్న పిల్లలకి ఇప్పుడు వరకు ఇరవై ఒక్క వేల రెండు వందల ముప్పై నాలుగు యూనిట్లు ఉచితంగా వాళ్ళకి ఇచ్చాము. అట్లానే గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇప్పుడు వరకు అరవై వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు యూనిట్లు గవర్నమెంట్ హాస్పిటల్కి మేము ఇచ్చాము. అట్లానే కాకుండా అవసరమైనప్పుడు పేదలు కానీ ఎవరు మా బ్లడ్ బ్యాంక్కి వచ్చి తలుపు తట్టినప్పుడు మేము ఎప్పుడు మా తలుపులు వాళ్ళకి తెరిచి ఉంటుంది. వాళ్ళకి ఎనభై ఒక్క వేల ఆరు వందల పది యూనిట్లు ఇచ్చాము. ఈ హెల్త్ క్యాంప్స్కి వస్తే ఇప్పుడు వరకు పద్నాలుగు వేల యాభై ఆరు హెల్త్ క్యాంప్స్ నిర్మించాము. దీని తద్వారా దీని ద్వారా ఇరవై ఒక్క లక్ష మంది లబ్ధి పొందారు. ఈ హెల్త్ క్యాంప్స్లో ఇరవై రెండు పాయింట్ నలభై మూడు కోట్లు మా ట్రస్ట్ ద్వారా మేము ఖర్చు చేశాము. అట్లానే సంజీవిని ఫ్రీ హెల్త్ క్లినిక్స్, ఈ హెల్త్ క్లినిక్స్ ద్వారా లక్ష అరవై వేల మంది లబ్ధి పొందారు. ఇప్పటి వరకు నాలుగు కోట్ల రెండు లక్షల యాభై వేలు ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రజలకి ఖర్చు చేసింది. అదే కాకుండా సంజీవిని మొబైల్ క్లినిక్స్, దీని ద్వారా తొంభై నాలుగు వేల మూడు వందల అరవై మూడు మంది లబ్ధి పొందారు. దీని ద్వారా లక్ష కోటి అరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది. అదే కాకుండా విద్యా ద్వారా గండిపేటలో మేము N T R memorial trust school college ముందుకు తీసుకెళ్తున్నాము. దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ ఏది మేము ట్రస్ట్ ప్రాఫిట్స్ వచ్చిందో తిరిగి ఆ ప్రాఫిట్స్ మేము చల్లపల్లి స్కూల్లో అక్కడ అవసరమైన పేద పిల్లలకి, మా తెలుగుదేశం కార్యకర్తల పిల్లలకి మేము ఫ్రీ ఎడ్యుకేషన్, వాళ్ళు ఉండటానికి ఫ్రీ డార్మెటరీ స్పేస్, అదే కాకుండా ఉచిత భోజనం కూడా పిల్లలకి మేము ఇప్పుడు వరకు ముందుకి తీసుకెళ్తున్నాము. అట్లానే ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై వేల మందికి ఇప్పుడు వరకు మేము ముందుకి చదివించి ముందుకు తీసుకెళ్ళగలం. అట్లానే మెరిటోరియస్ స్టూడెంట్స్ నాలుగు వేల రెండు వందల యాభై ఐదు స్టూడెంట్స్కి మూడు కోట్ల నలభై నాలుగు లక్షల ఖర్చు చేసి ఆ మెరిటోరియస్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ కూడా ఇచ్చాము. అట్లానే just girls education scholarship test ద్వారా రెండు కోట్ల నలభై డెబ్బై నాలుగు వేల రూపాయలు ఖర్చు చేశాము. ఇదే కాదు, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎప్పుడు ప్రజలకి ఏది అవసరమో అందరికంటే ముందు ఎప్పుడు మా ట్రస్ట్ ప్రజల సేవ కోసం మేము ముందుంటాము. మీరు చూసే ఉంటారు, హుద్హుద్ అప్పుడు, ఉత్తరాఖండ్ అప్పుడు, మొన్నటికి మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు, ఎక్కడ వరదలు వచ్చినా ప్రజలకి ఏది అవసరమైనా మేము ఎప్పుడు ముందుంటున్నాము. అట్లానే కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఎవరు బయటికి రాలేని సమయం అప్పుడు మా ట్రస్ట్ ద్వారా మాస్కులు ప్రజలకి అందజేశాము. అదే కాకుండా especially hats off to my volunteers. వాళ్ళు లేకపోతే ఏ కార్యక్రమం మేము ముందుకు తీసుకెళ్ళినాం. వాళ్ళు ఎప్పుడు మేము మర్చిపోకూడదు, మర్చిపోము కూడా. ఆ కోవిడ్ సమయం అప్పుడు మా వాలంటీర్స్ ప్రతి ఇంటికి గడపకి ఎంత వీలవుతే అంత వాళ్ళు వాళ్ళ తలుపు తట్టి వాళ్ళకి ఇంటికి ఏది అవసరమో, నిత్యావసర సరుకులు కానీ, ఏది అవసరమో మా మందులు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళ గడపకి తీసుకెళ్ళాము. ఇదే కాదు, ఇప్పుడు మేము ఈ ఇఫోరియా మ్యూజికల్ నైట్ అనేది మేము ముందుకు తీసుకెళ్ళేది ట్రస్ట్ ఫండ్స్ కోసం. ఆ ఫండ్స్తో మేము ప్రజలకి ఇంకా మరెన్నో సేవలు అందించాలనే ఈ కార్యక్రమం మేము చేపట్టాము. మరొక్కసారి నేను కోరేది ప్రజల నుంచి మీరందరూ ఈ కార్యక్రమం విజయవంతంగా చేసి అట్లానే దీని ద్వారా మీరు ప్రజలకి కూడా సేవ చేసిన భావంతో ఉంటుందని నేను చెప్తున్నాను. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నిర్మలా కుమారి మల్లెపూల. నేను వైజాగ్ నుంచి వచ్చాను. ఇక్కడ కొంచెం మా పాప దగ్గరికి వచ్చాను. అక్కడ మిస్ అయ్యానని ఇక్కడ కార్యక్రమం ఉందని ఇక్కడ అటెండ్ అయ్యాను. నేను మిస్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో వచ్చాను. మరి మేడము ఆ ప్రోగ్రాం మరి మా సంస్థ అండి, నేను ఒక సంస్థ నడిపిస్తున్నాను. మాది వాలంటరీ ఆర్గనైజేషన్ విశాఖ కారుణ్య స్వచ్ఛంద సేవా సంస్థ. దాని ద్వారా నేను అనేక కార్యక్రమాలు చేస్తూ తలసీమియా పిల్లల కోసం నేను ముఖ్యంగా పనిచేస్తున్నానండి. వారి కోసం అక్కడ ఒక కేర్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని నేను లోకేష్ గారికి లెటర్ కూడా ఇచ్చాను. ఆయన కూడా స్పందించారు, మాకు హెల్ప్ చేస్తామన్నారు. నాకు ఆ కార్యక్రమంలో కూడా నాకు సహాయం కావాలి ప్రభుత్వం నుంచి. అలాగే ఇప్పుడు మా సంస్థ ద్వారా మేడంకి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ డొనేషన్ నేను అనౌన్స్ చేస్తున్నానండి. Thank you madam, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you very much అమ్మా.
నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మేడం ఒక చీఫ్ మినిస్టర్ డాటర్, ఒక చీఫ్ మినిస్టర్ వైఫ్గా ఉండి కూడా she is a great entrepreneur. And ఆవిడతో ఎంత ఇన్స్పిరేషన్ వస్తుందంటే ఒక లేడీకి కానీ లేదా పిల్లలకి కానీ her curiosity to do something for the women and children is commendable. And I think madam నేచరే అలాంటిది that she is for the people, and it is not just because of the political background. I think it is just within her. And ఇక్కడున్న లేడీస్ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మనకింత ఉంది, we have so much money, ఇంత బ్యాక్గ్రౌండ్ అన్నది కాకుండా it's very important that we take our self forward. And madam కంటే పెద్ద ఇన్స్పిరేషన్ ఈ రోజు ఇక్కడ I it it's a great inspiration and it's a great honour to be with her. And మనం అందరం అదే అనుకోవాలి, ఆవిడని చూసి మనం చాలా నేర్చుకోవాలి. And and I think all the women should strive like how she is.
Nandamuri Taraka Rama Rao గారు తెలుగు ప్రజల ఆరాధ్య దైవం. తెలుగు ప్రజల కోసం అనేక రకాలైనటువంటి సంస్కరణలు చేసినటువంటి యోధుడు. అందుకనే తెలుగు జాతి స్పష్టంగా ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు వచ్చిన తర్వాతనే గ్రామాలకు మౌలిక సౌకర్యాలు అయ్యాయి, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాయి, ప్రజలకు రాజకీయ చైతన్యం వచ్చింది, బలహీన వర్గాలకు రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి చరిత్ర స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఒక నటుడే కాదు, నాయకుడిగా, నటుడిగా, సంఘ సేవకుడిగా, సామాజిక స్ఫూర్తి ప్రదాతగా, సంక్షేమ ప్రదాతగా, సాంస్కృతిక యుగ పురుషునిగా చరిత్రలో ఆయన స్థానం సుస్థిరమైనది. అందుకనే తెలుగు జాతి ఉన్నంతకాలం, తెలుగు భాష ఉన్నంతకాలం తెలుగు ప్రజల గుండెల్లో ఉండేటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు విలాసవంతమైన రాజకీయ జీవితాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల కోసం రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజల జీవితాల్లో చీకటి బ్రతుకుల్లో పున్నమెన్నెల నింపినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాంటి మహనీయుడు అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు. రెండు రూపాయల కిలో బియ్యం కానీ, పక్కా గృహాలు కానీ, జనతా వస్త్రాలు కానీ, మహిళలకు ఆస్తిలో హక్కు కానీ, అనేక రకాలైనటువంటి రిజర్వేషన్లు తీసుకురావడం కానీ, మండలిక వ్యవస్థ రద్దు చేయడం కానీ, పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేయడం కానీ, తర్వాత బలహీన వర్గాలకు రాజకీయ అధికారం ఇవ్వడం కానీ, తర్వాత గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయడం కానీ, ఇట్లా మొదలుకొంటే తెలంగాణ నుంచి మొదలుకొంటే తెలుగు ప్రజలల్లా రాజకీయ చైతన్యాన్ని ఇచ్చి అనేక సంస్కరణలకు శ్రీకారం చుడితే ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు కేంద్ర ప్రభుత్వాలు కూడా ప్రవేశపెట్టే సంక్షేమ పదాలకు ఆద్యుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఏ పథకాన్ని తీసుకున్నా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పథకాలే మనకు స్పష్టంగా కనిపిస్తుంటాయి. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పక్కా గృహాలకు శ్రీకారం చుడితే ముప్పై సంవత్సరాల తర్వాత దేశం అనుసరించింది. అదే రకంగా రెండు రూపాయల కిలో బియ్యం కనుక స్వర్గీయ నందమూరి తారక రామారావు పెడితే ఇవాళ ఆహార భద్రత చట్టం ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చింది. మహిళలకు ఆస్తి హక్కు నలభై సంవత్సరాల క్రితం స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇస్తే రెండు వేల ఐదో సంవత్సరంలో పార్లమెంట్లో చట్టం చేసినటువంటి పరిస్థితి. అందుకని ఏ పథకాన్ని ఆచరించినా అనుసరించినా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటి మహనీయుని యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం, అందుకనే జనం ఆయనకు వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడంతో పాటు ఇందులో ప్రధానంగా ఏంటంటే ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఇలా హెల్త్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, ఉచిత కోచింగ్లు, విద్య, అనేక రకాల కార్యక్రమాలని ఇవాళ ట్రస్ట్ చేపడుతుంది. అందుకనే మా వంతు బాధ్యతగా ఇవాళ చైతన్యం చేయాలని బ్లడ్ డొనేషన్ క్యాంపులో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సామాజిక కార్యక్రమాలు మరిన్ని జరగాలి భవిష్యత్తులో అనేది ప్రధానంగా ఉంటున్నాం. ఇది ఒక మంచి కార్యక్రమం. భవిష్యత్తులో మరింత మంది కూడా యువత ముందుకు వచ్చి బ్లడ్ డొనేషన్ చేయాలి. ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది. అందుకనే దాతలు సహకరించాలి. ఈ ట్రస్ట్ దినదిన అభివృద్ధి చెంది ఈ ఏ ప్రజలైతే కూనరిల్లుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా ఆదుకోవడం కోసం ఒక మంచి అవకాశంగా ఎన్టీఆర్ పేరు మనకు ఉపయోగపడాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ఎన్టీ రామారావు గారు దానవీర శూరకర్ణది తీసినప్పుడు మా నాన్నగారు మా ఊరు వరంగల్ పల్లెటూరు, అబ్బాయి ఎడ్ల బండి మీద తీసుకుపోయి దానవీరకర్ణ చూపించిండు. నేను కాలేజీలో జాయిన్ అయినప్పుడు దానవీర శూరకర్ణ స్ఫూర్తితో కాలేజీలో అభిమాన సంఘ జనరల్ సెక్రటరీగా, ఉపాధ్యక్షునిగా, అధ్యక్షునిగా పనిచేసి ఎనభై రెండు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. గ్రామ శాఖ నుంచి నేటి వరకు ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నభూతు నభూత్ స్వర్గీయ నందమూరి తారక రామారావు లాంటి వ్యక్తి పుట్టి పుట్టలేడు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పిన వ్యక్తి తను. మాండలిక వ్యవస్థ కానీ, పటవారి వ్యవస్థ కానీ, బడుగు బలహీన కానీ అనేక సంక్షేమ పథకం పెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఏ సంక్షేమాలు ప్రవేశపెడితే ఇలా కేంద్ర ప్రభుత్వాలు కూడా అవే ప్రవేశపెడుతున్నాయి. ఏది చేసినా అది ఎన్టీ రామారావు గారి దయ, ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా ఉండాలి. మరి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, మీ ద్వారా విజ్ఞప్తి, కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలలు పార్టీ పెట్టి సుడిగాలిలో తిరిగి నల్లాకాడ కూడా స్నానం చేసి గుడిసెలో పడుకున్న వ్యక్తికి భారతరత్న ఇవ్వాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అది ఇస్తే ఆయనకు సముచిత స్థానం ఉంటుందని నేను కోరుకుంటున్నాను.